శంషాబాద్ కి అతి దగ్గరలో 22,000కే చదరపు గజం, 22 ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. భారత సరిహద్దు భద్రతా దళం, భారత వైమానిక దళంకు సంబంధించిన రహస్య సమాచారాన్ని పాకిస్తాన్తో పంచుకుంటున్న గుజరాత్ ఉగ్రవాద నిరోధక దళం సహదేవ్ సింగ్ గోహిల్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్ను ధృవీకరించిన గుజరాత్ ఏటీఎస్ కేసు వివరాలను తెలిపింది. సహదేవ్ సింగ్ బిఎస్ఎఫ్, ఐఏఎఫ్కు సంబంధించిన సమాచారాన్ని పాక్ ఏజెంట్లతో పంచుకున్నట్లు ఏటీఎస్ ఎస్పీ సిద్ధార్థ్ తెలిపారు. సహదేవ్ సింగ్ గోహిల్ కచ్కు చెందిన ఒక ఆరోగ్య కార్యకర్త అని, మే 1వ తేదీన ప్రాథమిక విచారణ కోసం అతన్ని పోలీసులు పిలిపించినట్లు తెలిపారు. ఈ విచారణలో గోహల్ 2023 జూన్, జూలై నెలలో వాట్సాప్లో అదితి భరద్వాజ్ అనే మహిళతో సన్నిహితంగా మాట్లాడుతున్నప్పుడు ఆమె పాకిస్తాన్ ఏజెంట్ అని గోహిల్ తెలిసినట్లు ఎస్పీ సిద్ధార్థ్ తెలిపారు. ఆమె కొత్తగా నిర్మిస్తున్న బిఎస్ఎఫ్, ఐఏఎఫ్ సైట్ల ఫోటోలు, వీడియోలు అడగగా గోహిల్ వాటన్నిటినీ ఫోటోలు, వీడియోలు తీసి వాట్సాప్ ద్వారా పంపించినట్లు తెలిపారు. ఇది మాత్రమే కాకుండా గూఢచర్య నెట్వర్క్లో భాగంగా ఉన్న గుర్తు తెలియని వ్యక్తి గోహిల్కు 40,000 క్యాష్ ఇచ్చినట్లు నిర్ధారించారు. ఇక గోహిల్తో పాటుగా సదరు పాకిస్తాన్ ఏజెంట్పై భారతీయ న్యాయ సంహిత సెక్షన్లు 61, 148 కింద కేసు నమోదు చేశారు.